Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు సోషల్ మీడియా రీల్స్, వీడియోలపై సుప్రీంకోర్టు కీలకమైన నిర్ణయం తీసుకుంది. సుప్రీంకోర్టు ప్రధాన ప్రాంగణంలో ఫోటోలు దిగడం, వీడియోలు తీయడం, వీడియో రీల్స్, లైవ్లు, ఇంటర్వ్యూలు ఇవ్వడం నిషేధించడం జరిగింది. వీళ్లకు సపరేట్గా సెక్యూరిటీ జోన్స్లో వినియోగించుకోవాలని చెప్పడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాధితుకు మన కోర్టున గంజి అత్త మీదకి వచ్చి కొంతమంది ఫోటోలు దిగడం, వీడియో తీయడం, లైవ్లు, మళ్ళీ ఇంటర్వ్యూ కొంతమంది తుంగరం, అలాంటి వారికి అవి నిషేధిస్తారు సుప్రీంకోర్టు. అలాంటి అవి దిక్కు కఠినమైన చర్య మంత ఇందరికి కెత్తడం జరుగుతుంది. అందుకోసం వీటికి ప్రత్యేకమైన సెక్యూరిటీ జోన్కు మంద అగ్గ తీసుకున్నట్టు ఇత్తడిగా కెత్తడం జరుగుతూ ఉంటా. సరే, మంతం ఫ్రెండ్స్.